రెండు వేల పద్నాలుగులో ఏకంగా ప్రభుత్వంలోకి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ భారీగా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ గట్టిగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఏం పోలేదు కదా, మన తెలంగాణలో గవర్నమెంట్ వచ్చింది కదా, అట్లా కర్ణాటకలో గవర్నమెంట్ వచ్చింది కదా.
పోలేదు. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఒక పార్టీ కనుమరుగైపోవడం అనేది ఉండదు.
హ్మ్.
జాతీయ స్థాయిలో తృతీయ ప్రత్యామ్నాయం లేనంత వరకు, అది కూడా ప్రాంతీయ పార్టీల కూటమి లాంటి పిచ్చి పిచ్చి వ్యవహారాలు కాకుండా ఓ బలమైనటువంటి శక్తిగా మూడో పార్టీ రానంత వరకు కూడా కాంగ్రెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మనం తెలంగాణలో బీఆర్ఎస్ గాని గెలిచుంటే ఖచ్చితంగా మూడో ప్రత్యామ్నాయంగా ఆయన వచ్చుండేవారేమో. ఆయన పెట్టిందే అందుకు జాతీయ పార్టీ జాతీయ పార్టీ అని బీఆర్ఎస్ టీఆర్ఎస్‌ని బీఆర్ఎస్‌గా అంటే గెలిచుంటే నేననేది.
ఆయన అంత సీన్ లేదులే కానీ అట్లాంటి వాళ్ళకి సీన్ ఉండదు. ఎప్పుడూ కూడా ప్రాంతీయ నాయకుడు గెలిచినా కూడా ప్రాంతీయ నాయకుడిని జాతీయ నాయకుడిగా చూడలేరు.
హ్మ్.
మీకు వెరీ సింపుల్ లాజిక్. ఎన్టీ రామారావుది ఊహలు, రాజశేఖర రెడ్డిది ఊహలు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి జాతీయ నాయకుడు అవుతాడు, చంద్రబాబు నాయుడు జాతీయ నాయకుడు అవుతాడు, ఇవన్నీ మనం ఏడ కూర్చుని డప్పులు కొట్టుకోవడం తప్పించి
హ్మ్. అంటే ఆయన ఎప్పటి నుంచో అంటున్నారు కదా! థర్డ్ ఫ్రంట్, థర్డ్ ఫ్రంట్ మూడో ప్ర హ్మ్.
అదే అనేది ఫ్రంటులు వేస్ట్ అంటున్నా.
హ్మ్.
ఫ్రంటులు లాంటి టెంటులు పెట్టుకుంటే ఎదగదు. ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు నాయుడు నీ కర్ణాటక వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేయాలా, లేకపోతే ఉత్తరప్రదేశ్ వాడు ఎందుకు యాక్సెప్ట్ చేయాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అంటుంది అదే, తృతీయ ప్రత్యామ్నాయం అంటే మూడవ పార్టీ దేశవ్యాప్తంగా అవ్వాలి.
హ్మ్.
ఆ చాయిస్ కొంత కేజ్రీవాల్కు ఉంది, కానీ కేజ్రీవాల్ మధ్యలో బీజేపీ వేసిన ట్రాప్లో పడిపోతున్నాడు.
అవును.
బీ బీజేపీ రెచ్చగొడతంటే అతను డబ్బులు ఎలాగైనా లంచం సంపాదించైనా సరే రాజకీయాలు చేయాలనుకుని గోవాకు పంజాబ్కి చేసుకుని ఆ ఫైనాన్షియల్ ట్రాప్లోకి ఇరుక్కుపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బీజేపీతో శత్రుత్వం వరకే చూసుకున్నాడు కానీ తన పార్టీ విస్తరణ వైపుకి వెళ్ళలేకపోతున్నాడు.
హ్మ్.
అంతే కదా.
హ్మ్.
తన పార్టీ విస్తరణ చేసుకుని అతను దేశవ్యాప్తంగా సక్సెస్ అయ్యి ఉంటే అప్పుడు అది తృతీయ ప్రత్యామ్నాయం అయ్యేది ఆమ్ ఆద్మీ పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దా అతనికి ఒక్కడికి అవకాశం ఉంది, ఇంకా దేశవ్యాప్తంగా విస్తృతపరచుకోవడానికి అవకాశం ఉంది.
అవును. హ్మ్.
ఎందుకంటే సామాన్యుడిని టచ్ కాగలుగుతాడు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఈ కరప్షన్ కేసెస్ వీటి ట్రాప్లో పడిపోయి అతనికి పార్టీ విస్తృతి, పార్టీ విస్తరణ మీద దృష్టి పెట్టే టైం లేదు.
హ్మ్. హ్మ్.